తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ పదిహేడవ తేదీ ఉత్తరాయణం, మాసం చైత్రమాసం, పక్షం కృష్ణపక్షం, వారం గురువారం, తిథి చతుర్థి తిథి అనగా చవితి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత పంచమి తిథి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. ఆ తర్వాత మూలా నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం వార్య రాత్రి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. కరణం బాలవ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. కౌలవ తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు వృశ్చిక రాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభముహూర్తాలు: బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల రెండు నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. నేడు అశుభ ముహూర్తాలు: రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. గుళికాలం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదకొండు నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల ఒంటి ఒక్క నిమిషం వరకు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేయాలి. పంచాంగం, జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.